మనకి కంపోస్ట్ మెయిన్ కంపోస్ట్ తయారవడానికి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే టెంపరేచర్ అండ్ హ్యూమిడిటీ. టెంపరేచర్ అనేది మనం మనకి ఒక యాప్ ఇస్తారు. ఇది ఇది ఇంట్లోనే తయారు చేసుకోవాలంటే జస్ట్ మనకి ఏమి టూ త్రీ థౌజండ్లోనే లో బడ్జెట్తో అయిపోతుంది.
Advantages of this pro- project is uh, it clean, uh, reduce water pollution, protects aquatic ecosystem, uh, improves river beauty, save manpower, eco-friendly options are available, continuous cleaning is also possible. So uh, this project, uh, this is used in India like uh, cleaning Yamuna, Ganga, uh, Namami Gange project, next um, Ro- Vijayawada.
Okay.
Uh, these there are five types of uh, boat, uh, river cleaning boats. One uh, trash skimmer boat. It is uh, generally uh, remove the waste uh, which are floating on the water surface. Second one is weed harvester boat, uh, which uh, removes the water pla- water weeds which uh, block the way of water. Next, third one is remote controller boat. It is operated u- using without wires and uh, A I or robotic boats. It is uh, Sumera Mustabshira,
ఏం పేరు నీ పేరు? school ఏ school?
Eurokids Millennium High School.
This is free energy wheel. We using water wheel. When we water produces in this tank, this tank.
ఇంకో బ్యాటరీ ఉంది నాకు. దీని ఇది కొత్త బ్యాటరీ
ఏంటంటే వాటర్ కన్జర్వేషన్ అండ్ మేనేజ్మెంట్, వాటర్ని ఎలా సేవ్ చేయాలి అనేది మా టాపిక్. ఇక్కడ ట్యాంక్ ఉంది. ట్యాంక్ ద్వారా మనం వాషింగ్కి, బ్రషింగ్కి చాలా వాటర్ అనేది వేస్ట్ చేస్తాం. అలా వేస్ట్ చేయకుండా దాన్ని ఫ్రెష్గా యూజ్ చేసుకోవచ్చు. వాటర్ ప్యూరిఫికేషన్ మిషన్ ఉంటుంది. ఇప్పుడు అది కొంచెమే కొంచెమే తీసుకుంటుంది ప్యూరిఫై అయిన వాటర్, కానీ చాలా వాటర్ అనేది వేస్ట్ అయిపోతుంది. అలా వాటర్ వేస్ట్ చేయకుండా మేము స్టోర్ చేసుకొని అది మన గార్డెన్లో యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కామన్గా వర్షం పడేటప్పుడు అందరు డాబాల మీద అనేది వాటర్ అనేది స్టోర్ అవుతుంది. ఆ స్టోర్ అయిన వాటర్ పడేయకుండా ఒక మన బావి బావిలో స్టోర్ చేసుకొని మనకు కావాల్సినప్పుడు మన కార్ వాష్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. అలా యూజ్ చేసిన కార్ వాష్లో వాటర్ అగ్రికల్చర్లో యూజ్ చేసుకోవచ్చు. ఫ్లవర్స్, వెజిటేబుల్స్ అని ఇలా ఉంటాయి కదా, అందులో యూజ్ చేసుకోవచ్చు. ఇలా ప్రాజెక్ట్ని ఇప్పుడు చూడండి, ఒక ఒక ట్యాంక్ దగ్గర నుంచి ఇన్ని ప్రాసెస్లు జరిగినాయి కాబట్టి అలానే వాటర్ సేవ్ చేసుకోవాలి, అన్ని మేనేజ్మెంట్ చేసుకోవాలి. కన్జర్వేషన్ అంటేనే రీసైకిల్, రీసైకిల్ చేసుకోవాలి వాటర్ని. ఎందుకంటే వాటర్ ఎర్త్ మీద ఒక పర్సంటేజ్ అనేదే ఉంది, ఎందుకంటే వేరే పర్సంటేజ్ అనేది లేదు. ఇప్పుడు ఒక పర్సెంటే యూజబుల్, మేము దాన్ని తాగొచ్చు, దాన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇంత వాటర్ ఉన్నా దాన్ని మనం యూజ్ చేయలేము, ఎందుకంటే అది అది యూజబుల్ కాదు, మనకి యూజ్ చేయలేము అది మేము. అందుకని వాటర్ని ఎప్పటికప్పుడు సేవ్ చేసుకోవాలి, రీసైకిల్ చేసుకోవాలి. రాబోయే ఫ్యూచర్లో వాటర్ అనేది పెద్ద ప్రాబ్లమాటిక్ అయిపోతుంది. వాటర్ లేక చాలామంది తలబడతారు. Thank you.
Water conservation and management అంటే అంటే మనం యూజ్ చేస్తాం కదా వాటర్, వాటినే రీసైకిల్ చేసి యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. ఫస్ట్ మనం ఒక ట్యాంక్ పెట్టుకున్నాం అనుకోండి, దాని వాటర్ ఆన్ చేస్తే వాటర్ ఫిల్టర్ మనం దాన్ని
ఖచ్చితంగా కంపోస్ట్ అనేది అవసరం. మనకి స్పెసిఫిక్గా ఏదైనా ప్లాంట్ నర్సరీ లాంటిది ఉన్నా కూడా మనకి కావాలన్నమాట. కంపోస్ట్ పర్టికులర్గా అది యూజ్ఫుల్ అవుతుంది.
ఏం పెద్దగా మెయింటెనెన్స్ అవసరం ఉండదు. ఇంకా వర్కర్స్ కూడా ఏం పెద్ద అవసరం ఉండదు. ఈ కంపోస్ట్ అనేది ఈజీగా.
మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, ఏడ ఉన్నడో గాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు.
వచ్చినప్పుడు డ్రైన్స్ డ్రైనేజ్ ద్వారా మనం ఆ ఎక్స్ట్రా ఎక్సెస్ వాటర్ని కిందికి లాగేసుకుంటాం సార్. వాటిని వాటర్ కన్వర్జేషన్ మెథడ్స్ ద్వారా కాపాడుకొని మళ్ళీ రీపోరింగ్ ద్వారా దానికి వేసుకుంటే.